హలో హాయ్ అండి. ఈరోజు ఈ వీడియోలో ఈ డ్రెస్ది హ్యాండ్స్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అయితే చూపిస్తాను. నేను ఈ dress already full video cutting and stitching అయితే పెట్టేసిన అనమాట. అందులో హ్యాండ్స్ ఒక్కటి చూపించలేదు. సో నేను ఇప్పుడైతే ఈ వీడియోలో అయితే చూపించేస్తా. దీనికోసం ఫస్ట్ అయితే డోరీస్ని ప్రిపేర్ చేసుకోవాలి. అయితే దీనికోసం స్ట్రైట్ పీసెస్ అయినా పర్వాలేదు, క్రాస్ పీసెస్ అయినా పర్వాలేదు, ఏది తీసుకున్నా ఓకే. ఓకే, ఈ విధంగా ఫస్ట్ ఒక డోరీ కోసం, సన్న డోరీ కోసం కొంచెమే ఒక్క పాదంలో సగం స్టిచ్ పడే విధంగా ఈ విధంగా కుట్టుకోవాలి. చాలా సన్నగా, ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా డోరీని కుట్టుకో కుట్టుకోవాలి. ఇంకొక డోరీ కోసం అయితేనేమో హాఫ్ ఇంచ్ విడుతుండేలా కుట్టుకోవాలన్నమాట. ఓకే, ఇట్లా కుట్టుకున్న తర్వాత ఇంకా దీన్ని కట్ చేసేసుకోవాలి. డోరీ ప్రిపేర్ చేయడం నార్మల్గా అందరికీ తెలిసిందే కదా, కాకపోతే మళ్ళీ కొంతమంది తెలియని వాళ్ళు ఉంటారు కదా, కొత్తగా నేర్చుకునే వాళ్ళు, వాళ్ళు మళ్ళీ అడుగుతారని చెప్పేసి నేను మళ్ళీ డోరీ చేయడం కూడా చూపిస్తున్నాను అనమాట. ఈ విధంగా ఒకటి కుట్టుకొని పక్క పెట్టేసుకొని ఇంకొకటి హాఫ్ ఇంచ్ విడుతుండే విధంగా కుట్టాలి. టూ డోరీస్ కావాలి. ఇట్లా హాఫ్ ఇంచ్ విడుతుండే విధంగా కుట్టాలి. అయితే ఈ డ్రెస్ది ఫుల్ వీడియో చేసిన కదా, cutting and stitching full video పెట్టేసిన కదా నేను, దాంట్లో హ్యాండ్స్ కూడా రికార్డ్ చేసిన, బట్ నా దురదృష్టం అది ఇంకా రికార్డ్ అవ్వలేదన్నమాట. ఫోన్ మెమరీ ఫుల్ అయిపోవడం వల్ల హ్యాండ్స్ రికార్డ్ అవ్వలేదు. రికార్డ్ అవుతుంది అనుకున్నాను, మధ్యలో ఆగిపోయిందనమాట, నేను చూసుకోలేదు అది. ఇంకా అట్లా నేను హ్యాండ్స్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ పెట్టలేకపోయాను అనమాట. ఈ మధ్య చేసిన ఒక పది వీడియోస్ వరకు కూడా మొత్తం ఇట్లానే అయిపోయింది. చాలా బాధ అనిపించింది, ఏంటి పొద్దున్న నుంచి కూర్చొని రాత్రి వరకు చేస్తే అన్నీ సగం సగం అయినాయి ఫోన్ వల్ల అని చెప్పేసి. ఒక్కొక్కసారి అయితే నిజంగా ఏడుపు వచ్చేదన్నమాట, అంత కష్టపడి చేస్తే అయ్యో ఫోన్ వల్ల ఇట్లా అయిపోయింది అని చెప్పేసి. సో మీకు ఎప్పుడైనా ఇట్లా అయిందా అయితే కనుక కామెంట్ సెక్షన్లో చెప్పండి. నాకైతే ఒక పది వీడియోస్ వరకు ఇట్లనే అయిందనమాట. సో ఇక్కడైతే ఈ డోరీస్ కుట్టుకున్న వాటిని ఇంకా రివర్స్ చేసుకోవాలి. ఈ మధ్య ఫోన్ బాగా హ్యాంగ్ అయిపోతుంది అనమాట, మెమొరీ ఫుల్ అయిపోతుంది, హ్యాంగ్ అయిపోతుంది. ఇంకా ఒక కొన్ని గంటల పాటు అసలు ఇంకా ఆన్ అవ్వట్లేదు అనమాట. కొన్నిసార్లు అయితే మార్నింగ్ హ్యాంగ్ అయిపోయింది అనుకోండి, రాత్రి వరకు కూడా అసలు ఆన్ అవ్వట్లేదు. నెక్స్ట్ డేకి మళ్ళీ దానంతట అదే ఆన్ అవుతుంది అనమాట. ఇంకా స్విచ్ ఆఫ్ చేయరాట్లేదు, ఆన్ చేయరాట్లేదు, అసలు అది ఇంకా ఉలుకు లేదు పలుకు లేదు, అట్లా అయిపోతుంది అనమాట ఫోను.
ఇంకా మా హస్బెండ్ రీసెంట్గానే వన్ మంత్ బ్యాక్ ఇట్లా అయిపోతుంది ఫోన్ అని చెప్పేసి వేరే ఫోన్ తెచ్చిండు, కానీ అది నాకు కెమెరా అస్సలు నచ్చలేదు అనమాట. మెయిన్ కావాల్సింది మంచి కెమెరా కదా. సో ఇంకా నాకు కొంచెం కెమెరా కలరు డిఫరెంట్గా వస్తుంది, అయితే ఎగ్జాక్ట్ కలర్ రావట్లేదు అనమాట. నాకు ఎగ్జాక్ట్ కలర్ రావాలి కాబట్టి అది నాకు వద్దు అని చెప్తే ఇంకా ఆయననే వాడుకుంటున్నాడు అనమాట. చూడాలి, నేను ఇంకొక కొత్త ఫోన్ అయితే వేరేది కొనుక్కోవాలి. సో ప్రస్తుతానికైతే ఇది ఇట్లా నడుస్తుంది. ఇట్లా అయితే డోరీస్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. రెండు డోరీస్ను కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. అయితే ఈ హ్యాండ్స్ కొత్తవి ఏం కాదు, నార్మల్గా మనం బుట్టా హ్యాండ్స్ రెగ్యులర్గా కుట్టుకునే బుట్టా హ్యాండ్స్ ఏ విధంగా అయితే కుట్టుకుంటామో సేమ్ అట్లనే కుట్టుకోవాలి. కాకపోతే ఇక్కడ దీనికి ఎక్స్ట్రా యాడ్ అయ్యేది ఏంటంటే డోరీస్, అంతే. ఇట్లా రెండు డోరీస్ని అయితే ప్రిపేర్ చేసుకోవాలి, ఒకటి సన్నది, ఒకటి కొంచెం హాఫ్ ఇంచ్ విడతలో. ఆ తర్వాత నేను ఇక్కడ ఒకటే హ్యాండ్ చూపిస్తున్నా. ఇట్లా క్లాత్ని ఇట్లా మిడిల్లోకి ఒక ఫోల్డ్ అయితే చేసుకోవాలి. ఆ తర్వాత లెంత్ మీకు ఎంత హైట్ కావాలన్నది హైట్ తీసుకోండి. ఇక్కడ విడత అయితే ఫిఫ్టీన్ ఇంచెస్ సరిపోతుంది అనమాట ఎవరికైనా సరే. ఆ తర్వాత three and half inches down చేయాలి. బాడీ పార్ట్లో ఖర్చు ఎంత తీసుకుంటే రెండు ఇంచులు తీసుకుంటే ఆ రెండు ఇంచుల దగ్గరికి ఒక మార్కింగ్ చేసేసేయాలి. లేదంటే మీ డైరెక్ట్ ఆర్మ్ లూజ్ ఎంత ఉందో అంత మార్కింగ్ చేసేసేయండి, సరిపోతుంది. ఓకే, ఇక్కడ మనకు కావాల్సింది టెన్ ఇంచెసే, కానీ ఎక్స్ట్రా ఫైవ్ ఇంచెస్ ఎందుకంటే కుచ్చులు పెట్టడం కోసం. ఈ ఫైవ్ ఇంచెస్ ఏదైతే ఉందో అక్కడికి ఒక మార్కింగ్ చేసేసి ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక మార్కింగ్ ఈ విధంగా చేసేసినట్లయితే సరిపోతుంది. ఇంకా దీన్ని ఇట్లా కట్ చేసేసుకోవడమే. కింద స్ట్రైట్ ఉంది కదా, కొంచెం ఇట్లా కరువు తిరిగేటట్టు కటింగ్ చేయాలి. ఓకే, ఇక్కడ కొంచెం ఈ విధంగా నీట్గా కట్ చేసేసేయాలి. ఓకే, అంతే. ఇంకా హ్యాండ్ కటింగ్ అయితే అయిపోయింది. మిడిల్లోకి చిన్న టక్స్ పెట్టేసుకోవాలి. ఫైవ్ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, అక్కడికి ఒక కట్ పెట్టేసుకోవాలి. ఆ ఎక్స్ట్రా తీసుకున్న ఫైవ్ ఇంచెస్ మొత్తం ఇట్లా చిన్న చిన్న ప్లీట్స్ అయితే పెట్టేసుకోవాలి. అండ్ సేమ్ ఈక్వల్గా కింద కూడా అంతే ప్లీట్స్ పెట్టేసుకోవాలి. అంతే. రెగ్యులర్గా మనం చూసే చూసిన హ్యాండ్సే చాలాసార్లు నేను వేరే వేరే వీడియోస్లలో కూడా పెట్టినా, కాకపోతే అక్కడ డోరీ ఉండదు అంతే. సో ఇక్కడ కట్స్ పెట్టాం కదా, కట్స్ పెట్టిన దగ్గర నుంచి ఈ విధంగా చిన్న చిన్న ప్లీట్స్ అయితే పెట్టేసుకోవాలి. మీకు ఇట్లా చిన్న చిన్న ప్లీట్స్ పెట్టడం ఇబ్బంది అనిపిస్తుంది అంటే ఒక స్టిచ్ వేసేసి దారాన్ని దగ్గరికి లాగండి, నీట్గా వచ్చేస్తాయి అట్లా కూడా ప్లీట్స్. ఇక్కడ కట్స్ పెట్టినంత వరకు ఫైవ్ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, దాని వరకు ప్లీట్స్ పెడితే సరిపోతుంది మనకి. ఆ తర్వాత కింద పీకు కానీ ఫోల్డ్ చేసి కానీ కుట్టుకోవాలి. ఆ తర్వాత దీనికి సమానంగా ఓకే ఇక్కడ అయితే కిందికి ఒక వన్ ఇంచ్ కిందికి వదిలేసేయాలి. చివర్లో ప్లీట్స్ అయితే పెట్టకూడదు అనమాట ఇక్కడైతే.
మీకు వీడియోలో చూస్తే మంచిగా అర్థమవుతుంది. ఈ విధంగా ప్లీట్స్ అయితే పెట్టేసుకోవాలి. పైన పెట్టిన దానికి కింద ఆపోజిట్లో పెట్టాలి అంతే. సో ఈ విధంగా ప్లీట్స్ అయితే పెట్టుకోవాలి. టూ హ్యాండ్స్ని కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. బట్ నేను ఇక్కడ ఒకటే హ్యాండ్ అయితే చూపిస్తున్నా. దీని పక్క నుంచే, అంటే దాని మీద కాకుండా దాని పక్క నుంచి ఇంకొక స్టిచ్ వేసుకుంటే డోరీ మనం ఎక్కించుకునేటప్పుడు నీట్గా వస్తుంది అనమాట. లేదంటే ఆ కుచ్చుళ్ళల్లో ఇరుక్కుపోయి బయటికి రాదు అసలు డోరీ. దాని పక్క నుంచే ఇంకొక స్టిచ్ అనేది వేసుకుంటే క్లాత్ అనేది అక్కడ అణిగిపోయి సాఫ్ట్గా ఉంటుంది అనమాట. ఓకే, ఇట్లా ఈ విధంగా హ్యాండ్ని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. టూ హ్యాండ్స్ని కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఓకే, ఆ తర్వాత ఇట్లా పెద్ద డోరీ తీసుకోవాలి. కొంచెం హాఫ్ ఇంచ్ విడతలో ప్రిపేర్ చేసుకోవాలని చెప్పాను కదా. దీన్ని తీసుకొని ఈ చివర్లో ఎడ్జ్లో పడేటట్టు ఒక స్టిచ్ అయితే వేయాలి. డోర్ మ డోరీ మధ్యలో మాత్రం అస్సలు స్టిచ్ వేయకూడదు, ఎందుకంటే మళ్ళీ ఇంకో డోరీ దాంట్లో నుంచి ఎక్కిస్తాం కాబట్టి అది బయటికి వెళ్ళదు అస్సలు. ఓకే, అందులోనే స్ట్రక్ అయిపోతుంది. కాబట్టి చివర్లో ఎడ్జ్లో స్టిచ్ పడేటట్టు స్టిచ్ వేయాలి. కరెక్ట్గా మిడిల్లోకి ఒక మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి, అక్కడ స్టిచ్ వేయకూడదు. కరెక్ట్గా మిడి మిడిల్లో ఒక పాయింట్ కొంచెం ఒక పావు ఇంచు అక్కడ రబ్ చేసి పాదాన్ని పైకెత్తి కొంచెం పావు ఇంచు ముందుకు వచ్చేసి మళ్ళీ రబ్ చేసి స్టిచ్ కంటిన్యూ చేయాలి. అంటే ఒక పావు ఇంచు లోపలికి డోరీ ఎక్కించేంత వరకు అక్కడ ఒక హోల్ లాగా ఉంచేసేయాలి, దాన్ని స్టిచ్ వేయకూడదు. ఆ తర్వాత కంటిన్యూ కంటిన్యూగా ఇక్కడికి స్టిచ్ అయితే వేసేసేయాలి. ఓకే, ఈ విధంగా. ఆ తర్వాత ఈ చివరి నుంచి కూడా చివర్లో ఎడ్జ్లో, అంటే ఎడ్జ్లోనే స్టిచ్ పడాలి అంతే, మధ్యలో పడకూడదు. ఒకవేళ మీకు మధ్యలో ఒక్క స్టిచ్ పడ్డా కూడా డోరీ బయటకు అయితే రాదు, అందులోనే స్ట్రక్ అయిపోతుంది, అది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ అతి కష్టమైంది ఏంటి అంటే డోరీని దీంట్లో నుంచి బయటికి తీయడమే అతి కష్టం అన్నమాట. కొంచెం కేర్ఫుల్గా నీట్గా తీసినట్లయితే మంచిగా వస్తుంది, లేదంటే ఒక్క దారం పోగులో అందులో ఇరుక్కుపోయినా కూడా డోరీ స్ట్రక్ అయిపోతుంది, బయటికి రాదు. సో ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత ఇంకా డోరీకి చివర్లో ఈ విధంగా థ్రెడ్ పెట్టి ఇట్లా ముడి వేసుకోవాలి గట్టిగా. ఆ తర్వాత థ్రెడ్ ఉంది కదా ఇటు సైడు, థ్రెడ్ ఉన్న సైడ్కి లోపలికి పెట్టాలి, షార్ప్ ఉన్న సైడ్ కాదు. ఇక్కడ హోల్ ఉంది కదా, ఈ హోల్లో నుంచి ఒక సైడ్కి మనం ఈ విధంగా బయటికి తీయాలి డోరీని. అయితే ఒక్క సైడ్ నుంచి డైరెక్ట్ తీయొచ్చు కదా అనేసి డౌట్ రావచ్చు. ఒక్క సైడ్ నుంచి డైరెక్ట్ తీస్తే కొన్నిసార్లు మంచిగా వస్తుంది, కొన్నిసార్లు అస్సలు రాదు. అందులోనే ఎక్కువ స్ట్రక్ అయిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇట్లా మిడిల్లో నుంచి ఒక సైడ్కి తీసుకున్న తర్వాత మనం ఇంకో సైడ్ తీసుకున్నట్లయితే కొంచెం ఈజీ అవుతుంది అనమాట. ఓకే, మీకు నీడిల్తోని సరిగ్గా రావట్లేదంటే పినిస్ కాంటా ఉంటుంది కదా, అది పెట్టేసుకోండి, అది తొందరగా స్ట్రక్ అయిపోకుండా ఉంటుంది. ఓకే, ఈ మిడిల్లో స్టార్టింగ్లో కొంచెం దీన్ని ఇట్లా లోపలికి అనాలి, అంటేనే అది మనకి లోపలికి వెళ్ళేసి మంచిగా వస్తుంది బయటికి. ఓకే, ఈ విధంగా ఇది మళ్ళీ లోపలికి వెళ్ళిపోకుండా ఇక్కడ ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. అయితే మీరు ఇట్లా డోరీ పెట్టుకునేటప్పుడు కింద ప్లీట్స్ పెట్టుకున్నా ఒకటే, పెట్టుకోకపోయినా ఒకటే, డైరెక్ట్ మీరు ఇట్లా డోరీ కూడా పెట్టేసుకొని దగ్గరికి లాగేసుకోవచ్చు. బట్ ప్లీట్స్ పెట్టుకొని డోరీ పెట్టుకుంటే లుక్ చాలా బాగుంటుంది అనమాట. అంటే మనకి డ్రెస్ వేసుకున్నప్పుడు డోరీ ఊసిపోయినా కూడా ప్రాబ్లం అనేది ఉండదు. మంచి అంటే ఊ ఊడిపోవడం అంటే ఇట్లా నాట్ వేసుకుంటాం కదా, ఆ నాట్ అనేది ఊడినా కూడా మనకి హ్యాండ్ ఫిట్టింగ్ అనేది కరెక్ట్ ఉంటుంది అనమాట. సో ఇంకొక సైడ్ కూడా సేమ్ మళ్ళీ మిడిల్లో నుంచి ఇటు చివరికి దారంను ముడేసి మళ్ళీ ఇటు చివరి నుంచి కూడా ఇక్కడ సారీ మధ్యలో నుంచి ఇటు చివరికి తీసేసేయాలి. ఓకే, ఇట్లా ఇంకా స్టిచ్ వేసేసుకోవాలి, ఇది కదిలిపోకుండా ఉండడం కోసం, మళ్ళీ లోపలికి వెళ్ళకుండా ఉండడం కోసం. ఓకే, ఇంక ఇట్లా హ్యాండ్ అయితే రెడీ అవుతుంది. ఓకే, ఇప్పుడు దీనికి మనం మనకి నచ్చిన వాటితో డెకరేట్ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా ఉంటుంది డోరీ. సో ఇప్పుడు మనం దీన్ని దగ్గరకు అనుకోవచ్చు, దూరం చేసుకోవచ్చు, మన ఇష్టం. మనకి హ్యాండ్ లూజ్, చాలా లూజ్ స్టిచ్ వేసేసుకొని ఇట్లా మనం దీన్ని దగ్గరికి లాగేసుకుంటే హ్యాండ్ టైట్ అయిపోతుంది. లూజ్ చేసుకోవాలనుకున్నప్పుడు లూజ్ అయిపోతుంది. చాలా కంఫర్ట్గా ఉంటుంది, చాలా స్టైలిష్గా కూడా ఉంటుంది అనమాట. సో ఈ విధంగా డోరీ పెట్టడం వల్ల కంప్లీట్ డ్రెస్ లుక్ అయితే మారిపోతుంది మన ఒంటి మీద వేసుకున్నప్పుడు. ఇది ఈ డ్రెస్ నేను వేసుకున్నప్పుడు ప్రతి ఒక్కరికి నచ్చిందనమాట. సో డోరీ అయితే కనుక ఈ విధంగా దీనికి పెట్టేసుకొని ఇక్కడ హ్యాంగింగ్స్ ఉన్నాయి కదా, హ్యాంగింగ్స్కి పెట్టేసుకొని ఇంకా డోరీస్ని ముడేసుకోవడమే. సో నేను ఈ డ్రెస్ వేసుకున్నప్పుడు చూసిన ప్రతి ఒక్కరికి నచ్చిందనమాట. ఎస్పెషల్లీ ఈ హ్యాండ్స్ వల్ల డ్రెస్ హైలైట్ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంది. ఇది బాగుంది అని చెప్పారు అందరూ కూడా, మస్తుంది మస్తుంది అని చెప్తే నేను ఇంకో రెండు డ్రెస్సులకి ఇట్లనే పెట్టుకున్నాను అనమాట. ఎంత బాగుంది, చాలా చాలా బాగుంది అనమాట.
ఇటు సైడ్ కూడా ఇట్లనే ముడేసుకోవాలి దీనికి. ఆ తర్వాత ఇంకా దీనికి చిన్న చిన్నవి డోరీస్ కుట్టేసుకోవాలి. ఇంకా మన ఇష్టం, మనకి నచ్చినట్టుగా పెట్టేసుకోవచ్చు. అన్ని సైడ్స్ కూడా ఈక్వల్గా ఉండాలి. ఈ విధంగా మీకు నచ్చినంత సైజులో తీసుకోండి, ఇంత అంత సైజ్ ఏం లేదు. మీకు ఎంత పెద్దగా కావాలి అంటే అంత పెద్దగా, ఎంత చిన్నగా కావాలి అంటే అంత చిన్నగా తీసుకొని ఇటు సైడ్కి అయితే పెట్టేసేయాలి. ఈ విధంగా మిడిల్లో ఒక్కొక్క ఫోల్డ్ చేసి ఆ తర్వాత ఇంకొక ఫోల్డ్ ఇట్లా చేసేసి ఇంకొక స్టిచ్ వేసేసేయడమే దీని మీద నుంచి. ఇప్పుడు దీన్ని కింద కనేసేయాలి. ఏది ట్రై చేసినా ట్రై చేయకపోయినా ఈ హ్యాండ్స్ మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా మంచి లుక్ అయితే వచ్చిందనమాట డ్రెస్కి. అంటే మనం ఇట్లా చూసినప్పుడు కాకుండా ఒంటి మీద వేసుకున్నప్పుడు చాలా బ్యూటిఫుల్గా అయితే కనిపిస్తున్నాయి అన్నమాట. ఈ డోరీస్ అయితే చాలా సింపుల్గా చాలా స్టైలిష్గా అయితే ఉన్నాయన్నమాట. డెఫినెట్గా ట్రై చేయండి, ఓకేనా? సో ఇంకొకటి కూడా సేమ్ ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. అయితే ఒక టెన్ వీడియోస్ వరకు కూడా ఇట్లనే హ్యాంగ్ అయిపోయి, అంటే మధ్యలో మధ్యలో హ్యాంగ్ అయిపోవడం ఇట్లా అయిందన్న కదా, నేను ఇంకా ఆ ఫొటోస్ కూడా షేర్ చేయలేదన్నమాట. అన్నీ లాంగ్ ఫ్రాక్స్, మళ్ళీ అవి చూపిస్తే కటింగ్ అండ్ స్టిచ్చింగ్ పెట్టమని అడుగుతారని చెప్పేసి ఆ భయంతో నేను ఫొటోస్ కూడా షేర్ చేయలేదు, ఏం చేస్తాం ఇంకా అని చెప్పేసి. సో అదనమాట, ఫోన్ వల్ల అట్లా అయిపోయింది. సో ఇంకా హ్యాండ్స్ అయితే రెడీ అయిపోయినాయి. ఆ తర్వాత ఒక సైడ్కి లోతు తీసేసుకొని ఇంకా నార్మల్గా హ్యాండ్స్ని ఏ విధంగా అయితే జాయిన్ చేసుకుంటామో సేమ్ అదే విధంగా జాయిన్ చేసుకోవాలి. అయితే ఇట్లా లోతు తీసిన సైడ్ ఏదైతే ఉందో అది ఫ్రంట్ సైడ్కి వచ్చేటట్టు జాయిన్ చేసుకోవాలి. అంతే, సింపుల్గా హ్యాండ్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అయితే అయిపోయింది అనమాట. ఈ విధంగా ఉంటుంది. అయితే ఇక్కడ ఈ డోరీని మీరు కొంచెం పొడవు పెట్టుకోవాలి. ఇక్కడ కొంచెం క్లాత్ తక్కువగా ఉంది కాబట్టి నేను ఈ తక్కువలోనే మీకు చూపించేసిన. పొడవు పెట్టుకుంటే మీరు ఇట్లా నాట్ వేసుకోవడానికి చాలా బాగుంటుంది. నాట్ వేసినట్లయితేనే ఎక్కువ లుక్ అయితే ఉంటుంది అనమాట. ఓకే, అంతే. సో వీడియో నచ్చినట్లయితే డెఫినెట్గా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా నా కామెంట్ సెక్షన్లో అడగండి, నేను డెఫినెట్గా రిప్లై అయితే ఇస్తాను. Bye bye.